ఉంటారో తెలియదు. మీరు సమర్థతలు ఉంటే ఇన్ఛార్జ్ మేనేజర్స్ ఏమిటి, నేరుగా మనకి రెగ్యులరైజ్ చేయండి, ఇక్కడి నుంచి ప్రమోషన్.
ఇవాళ అమల్లోకి తీసుకువచ్చినటువంటి లేబర్ కోడ్స్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్మిక వర్గం జరుపుతున్నటువంటి సమ్మెలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు ఉద్యోగులు వారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు ఆరు వందల మంది ఉద్యోగులందరూ కూడా సమ్మెలో పాల్గొన్నారు యూనియన్ పిలుపు మేరకు. దీనికి పాలకవర్గం కూడా వారు కూడా సహకరించారు. అందుకని మొత్తం బ్యాంకు ఇవాళ బ్రాంచీలన్నీ కూడా యాభై తొమ్మిది బ్రాంచీలు స్తంభింప చేయబడి, ఇక కోఆపరేటివ్ బ్యాంక్స్ అనేది ఇవి కోఆపరేటివ్ సెక్టార్ అనేటటువంటిది ప్రత్యేకమైనది. దీని యొక్క సమస్యలు భిన్నంగా ఉంటాయి. అందుకని ఈ సంస్థని పటిష్టం చేసుకోవటంలో ఉద్యోగులు కూడా షేర్ హోల్డర్స్. భారతదేశంలో ఉన్నటువంటి ఒకే ఒక కోఆపరేటివ్ బ్యాంక్ ఉద్యోగులను కూడా షేర్ హోల్డర్స్ చేసినటువంటి బ్యాంకు విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు మాత్రమే. ఇవాళ విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు ఒకనాడు ఏదో చిన్నదిగా ఉన్నప్పటికీ ఇవాళ దేశంలో ఉన్నటువంటి పద్నాలుగు వందల యాభై ఏడు బ్యాంకులలో మొదటి పదిహేను బ్యాంకుల్లో ఇది ఒకటిగా ఉన్నది. ప్రభుత్వం ఏ కారణం చేతను, కేంద్ర ప్రభుత్వం నిజానికి దీన్ని షెడ్యూల్డ్ బ్యాంకుగా ఇదివరకే వారు గుర్తించవలసి ఉంది. కానీ ఏ కారణాలు నాకైతే తెలియదు, కానీ ఇంతవరకు చేయలేదు. ఈ మార్చి నెలాఖరులోగా చేస్తారని భావిస్తున్నాం. అందువల్ల ఈ కోఆపరేటివ్ అనేటటువంటి ప్రత్యేకమైనటువంటి ఇవి సూత్రాలు ఉంటాయి. ఇవి ఆ సూత్రాలకు అనుగుణంగా లేకుండా కొత్త విధానాలు తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచించడం సరి అయినది కాదు. అలాగే దానికి అనుగుణంగా రిజర్వ్ బ్యాంకు కూడా, రిజర్వ్ బ్యాంకు కంట్రోలింగ్ అథారిటీగా ఉండాలే తప్ప ఓనర్స్గా వ్యవహరించకూడదు. దురదృష్టవశాత్తు ఓనర్స్గా వ్యవహరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది రిజర్వ్ బ్యాంకు. అలా కాకుండా నిజానికి వారు కొన్ని రెగ్యులేషన్స్ చేయవచ్చు. వేరే Multi State Cooperative Society Act ఉంది. ఆ రెండు యాక్టులు కలిపి జాగ్రత్తగా వారు వారు పోట్లాడుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వ శాఖలు వారు పోట్లాడుకొని మమ్మల్ని ఇబ్బందుల్లో పెడుతున్నారు. అలా కాకుండా ఆ రెండు సంస్థలు Reserve Bank, Multi State Cooperative Societies Act, దీనికి పరస్పరం తేడా లేకుండా ఇద్దరు కలిసి ఈ కోఆపరేటివ్ వ్యవస్థ మరింత విస్తరించి సామాన్య ప్రజలకి, పేద ప్రజలకి ఉపయోగపడేటటువంటి ఈ సంస్థల్ని పటిష్టం చేయటానికి వారి నుంచి మేము ఏ ఆర్థిక సహకారం కోరటంలా, ఎలాంటి సహకారము కోరటం లేదు. ఆ విధంగా వీటిని స్వతంత్ర సంస్థలుగా అంగీకరించి వారు తగినటువంటి నిబంధనల కింద పనిచేయాల్సిందిగా కోరుతూ సెలవు.